అండి అందరికీ టైం వచ్చేసి ఖచ్చితంగా నాలుగున్నర మధ్యలో అవుతుంది. ఇంకా ఈరోజు శనివారం కదా, తెల్లారితే ఆదివారం అని చెప్పేసి ఇంకా దోశలకైతే బియ్యం అయితే నానబోస్తున్నానండి. ఇంక ఇవైతే నాకు అంగన్వాడీలో ఇచ్చిన బియ్యం అనమాట. ఇంక ఇవైతే వస్తున్నానండి. బాగా ఇప్పుడే మినపప్పు కూడా తెచ్చిచ్చి వెళ్ళాడు. బియ్యం అయితే దీంట్లో పోసాను కదా, మినపప్పు ఇప్పుడేనండి బాగా తీసుకొచ్చాడు మినపప్పు. అలానే ఇంక ఇవి కూడా నానబెట్టేసుకోవాలి. ఈ రెండు నానబెట్టిన తర్వాతే బియ్యంలోనే కొంచెం అటుకులను అలానే మెంతులు కూడా నానేసుకుంటే మనకి దోశ అనేది చాలా క్రిస్పీ క్రిస్పీగా అయితే చాలా బాగా వచ్చింది. ముందుగా అయితే ఇవైతే నానబెట్టేసుకుందాం. సరేనండి, మినపప్పు నానబెట్టేసుకునేటప్పుడే ఇంకా మనం మొన్న అయితే డీమార్ట్లో అయితే మినపప్పు అలానే కందిపప్పు ఇలాంటి రకరకాల కందిపప్పులు అయితే తీసుకున్నాం కదండి. ఇంకా దోశల్లో కూడా ఇవి కూడా వేసుకుంటే బాగుండిద్ది అని చెప్పేసి ఇంక ఇవి కూడా వేస్తున్నాను రెండు గుప్పిళ్ళు అయితే. అవి కూడా వేసుకొని విడిగా అయితే మళ్ళీ మెంతులు కూడా నానబెట్టేసుకుందాం. ఇవైతే వాటర్ పోసేసుకొని నానబెట్టేసుకుందాం అండి. ఓకేనండి, దోశలకైతే పోసుకున్నాం కదా. ఒక పక్క అయితే దోశలకైతే నానుతూ ఉంటున్నాయి. ఇంక ఈలోపు అయితే మక్కాయి ఇంకా రోజు పనికి వెళ్తూ ఉంటుంది. ఈరోజు అయితే పనికి వెళ్ళలేదన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా ఇంటికాడ ఉన్నప్పుడైనా నాకు ఈ టైంలో మా అమ్మగారు చేయాలి కదండి, మా అమ్మగారికి అయితే బాగలేదు కదా, అందుకని చెప్పేసి ఇంకా అక్క స్థానంలోనే అమ్మగారు ఉందని చెప్పేసి మనకు షార్ట్ వీడియో అయితే రిలీజ్ అయింది కదండి. ఇంకా అదే విధంగా అయితే ఇంక మా అమ్మ ఈ రోజు యాడ్ చేసుకుంటుంది, రోజు పనికి వెళ్తున్నాను కదమ్మా, ఇంక ఈ రోజు అన్నా ఇంక ఇంటికాడ ఉన్నాను కదా అని చెప్పేసి మా అక్క ఇంకా నాకంటూ చేసుకోలేని పనులు అయితే ఉంటాయి కదా, కల్లాపు చల్లడం అనేది, ఇల్లు కడగటం అనేది, ఇంకా అలా అంట్లు కడగటం అనేది ఇంకా అలా అయితే చేయడానికైతే వచ్చింది. అంట్లు అన్నీ బయట వేసుకొని మా అక్క అయితే అంట్లు అయితే తోముతూ ఉంది. నేనేమో ఇంకా ఈ పంచాలనే కిచెను హాలు మొత్తం అయితే శుభ్రంగా క్లీన్ చేసేసాను. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి మూడున్నర అవుతుంది. పొద్దుటి నుంచి లేమ్మా లేమ్మా అంటుంది కానీ నాకే కొంచెం హుషారు లేక అయితే చేసుకోలేకపోయాను అనమాట. కిచెన్ ఒకటి సర్దాల్సింది, మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నాం. ఈ విధంగా కల్లాపు చల్లటానికి ప్యాడ్ వేసుకొచ్చుకొని మొత్తం అయితే వాటర్ చల్లేసాము. రెండు నిమిషాలు అయితే ఆరుతూ ఉంటే కల్లాపు కూడా చల్లేసుకోవచ్చు. చుట్టుపక్కల మొత్తం అయితే మొక్కలు పీకేసాను కదా. అదిగోండి మక్క అయితే అంట్లు తోముతా ఉంది. నేను కిచెన్ కడిగేసి ఇంకా ఈ పంచ కూడా కడిగేసి హాల్ కూడా కడిగేసాను. సరేనండి, మొత్తం అయితే ఇంకా తుడిచేసినట్లే కదా, కిచెన్ పని కూడా అయిపోయింది. ఫ్యాన్ వేద్దాం. ఫ్యాన్ వేస్తే ఇంకా ఆరుతూ ఉండిద్ది నేల అనేది. మక్క ఏం చేస్తుందో చూపిస్తాను పదండి. మక్క అయితే ఇంక అంట్లు తోముతూ ఉందండి. అయిపోయినాయి అక్క,
అయిపోయింది.
ఇంక అంట్లు మొత్తం తోమేసింది మక్క అయితే. పిల్లలు ఇప్పుడే స్కూల్ నుంచి కూడా వచ్చారు.
సరేనండి, ఇంకా అటు పక్క అయితే మొత్తం చల్లేసాం. మక్క అయితే అంట్లు తోమేసి మొత్తం అయితే చల్లేసింది. ఇటు పక్క కూడా చల్లుతూ ఉందన్నమాట. పైనుంచి ఏమో ఇంకా చల్లింది, మళ్ళీ పేడ నీళ్ళు అయిపోతే కలుపుకొని మళ్ళీ ఇటు కూడా చల్లుతూ ఉంది. మొత్తం అయితే చల్లిన తర్వాత ఇంకా మన ఇల్లు అయితే ఎలాగుందో అనేది చూపిస్తాను, చూద్దాం మరి. ఇప్పుడైతే మనం చూడడానికి కూడా చాలా బాగుంది కదా ఇటు చల్లేసినకి వెళ్ళి. అలానే మక్కాయ కూడా అటు చల్లుతూ ఉంది, ఆయన కూడా చల్లేసింది. నేను కూడా మినప్పప్పు మొత్తం అయితే కలిపేసుకున్నాను. మొత్తం కూడా చల్లేసిన తర్వాత చూపిస్తానండి, చూద్దాం మరి. సరేనండి, మక్కాయ నేను అయితే ఇంక ఇంట్లో పనులు మొత్తం అయితే చేసుకున్నాం కదా. మెల్ల మొత్తం అయితే కల్లాపు చల్లేసాం. ఈరోజు కొంచెం ఎక్కువగానే పేడ తెచ్చుకొని మొత్తం అయితే చల్లేసామండి. ఇంక ఇటు పట్టుకుంది, ఇంక ఇదంతా నేల రాళ్ళు కదా, నేల అయితే రాళ్ళు రాళ్ళుగా ఉంది కదండి, మనకు కల్లాపు చల్లితే అంతగా. ఇంకా అవి కూడా ఇంకా దోశల పిండిది కూడా అయితే మిక్సీ పట్టేసుకొని ఇంకా రేపు పొద్దునకైతే దోశలు అలానే సండే ఎలా జరిగిద్ది అనేది చూపిస్తాను, చూద్దాం మరి. ఓకేనండి, దోశల పిండి అయితే మిక్సీ పట్టేశాను కదా. అలా మిక్సీ పట్టడం అయిపోయిందో లేదో మా ఆయన అయితే ఇంకా దోశలు పోస్తా ఉన్నాడు.
దోశలు పోస్తుంటే మా పిల్లలు ఎంత తింటా ఉన్నారు.
ఇంకంతా బియ్య పిండితో కాదండి, విడిగా మినపప్పు ఎక్కువ పోస్తాను కదా, మినప్పిండి ఎక్కువ తీసేసింది. మినపప్పు ఒకటికి విడిగా మిక్సీ పట్టేస్తే దోశలు చేసి అదిగో పిల్లలకైతే వేస్తా ఉన్నాడు. పక్క అయితే పిల్లలు కూడా తింటా ఉన్నారు.
పక్కాలిద్దరా ఇగో సాస్ తింటరా,
ఇంక ఇప్పుడు దాకా నేను మిక్సీ పట్టడం, బావ అయితే ఇంకా పిల్లలకి విడిగా పిండి తీసేస్తే బావ అయితే దోశ బాస్త. ఆగు చూపి, ఆ దోశ ఎంత భలేగా ఉంది.
కాసేపు ఉండు కావాలి.
సరే, ఇంకా దోశలు మొత్తం చేసాడండి పిండి.
దోశ స్పెషల్గా విడిగా భలే చేస్తున్నా. పలసంగా నీళ్ళు నీళ్ళు పోసి ఒక గంట పిండి కలిపితే భలే వస్తుంది క్రిస్పీ క్రిస్పీగా.
ఆహా, బాగా వస్తుందా?
మామూలుగా మందంగా పోతేనే గట్టిగా ఉంటున్నాయి, ఇప్పుడు ఇప్పుడు పట్టిందే కదా. అలా కాకుండా మెత్తకుండా పిల్లలు బాగా తింటారని చెప్పేసి చూపిస్తాను కాసేపు.
అవును, అదే సరే బావా. కలానే నేను పట్టేసిన పిండి ఇదిగోండి, ఇంకా పెద్దదానికైతే పట్టేసాను ఇప్పుడు దాకా. దోశ రెడీ అయిందా?
దోశ ఇంత చెప్పా కదా రాజీ, ఇదైతే రెడీ అయింది.
ఆహా, చాలా బాగుందా ఇదేందో
ఇదిగో సింపుల్గా వచ్చేసింది.
చూడండి. అప్పటికప్పటికి అసలు దోశ పోస్తే ఎవరికి రాదు అసలుకి, ఎంత ట్రై చేసినా. మా ఆయన అయితే చక్కగా చేసాడు, పిల్లలు కూడా కడుపు నిండా తింటా ఉన్నారు.
ఇది ఇదేం ఫెయిల్ అయినట్టుంది అది మరి ఇంత దోశ ఫెయిల్ అయింది కదా, ఇప్పుడు ఈ దోశ మాత్రం వేరే లెవెల్ వస్తుంది చూడు.
ఏంది అదేం బావా? బావా ఆహా, సరే బావా.
ఇది నీకోసం స్పెషల్గా చేసిన మాట, సరేనా? ఇంకా చాలా వరకే ఇంత ఇంతగా రెండు గంటలు పిండాను, ఒక గంట నీళ్ళు పోసి పలసం పోసేసాను. అట్టు పోస్తే బాగుంటున్నాయి రాజీ, లేకపోతే సరిగ్గా రావట్లేదు, అందుకని చెప్పేసి ఇటు పోసాను రౌండ్గా.
అదిగోండి మా ఆయన అయితే నా కోసం అయితే చేసాడనమాట. చాలా బాగుంది.
ఇంకెంతతో చేస్తాను ప్రయోగాలు ఎందుకు.
అదిగోండి దోశ అయితే చాలా బాగుంది బావ అసలుకి. పైన ఉల్లిపాయలు కారం వేసినట్టయితే ఇంకా చాలా బాగుండేది.
అవును
అట్లా రేపు పొద్దున్న ట్రై చెయ్యి. చూస్తుంటే నరుగుపోతుందండి దోశ అయితే. ఆహా,
అట్టుగా సూపర్గా వచ్చింది కదా.
నాకు వంటలు రావు, దోశ చేయటం రాదు అని అని పనులు తప్పించుకుంటున్నావా?
ఎందుకు రావు, దోశ పోయడం ఒకటే వచ్చు.
ఆహా,
సినిమా హీరోయిన్ ఒక కీర్తి సురేష్ ఉంది కదా, ఇంకా నీకు బిర్యానీ ఇష్టమా, చికెన్ బిర్యానీ ఇష్టమా, మటన్ బిర్యానీ ఇష్టమా నన్ను అడుగుతుంటే అన్నిటికి దోశ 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 అంటా ఉండిద్ది. అంటే దోశకి అంత ప్రాధాన్యత ఉందన్నమాట. అంటే ఎక్కువ దోశ క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి కదా, చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటా ఉంటారు.
అవును. అట్లయితే మా అత్తగారు అయితే మా ఆయన గారికి దోశ పోయటం ఒక్కటే నేర్పింది అనుకుంటా.
అదే మరి. సరే రాజీ, ఇదిగో నీకోసం స్పెషల్గా దోశ అయితే రెడీ అయిపోయింది.
సరే మరి.
ఇదిగో ఓకే,
సరే బావ మరి.
దాంట్లో కొంచెం టమాటా చట్నీ ఉంది కదా, నంచుకుంటే మరి.
టమాటా చట్నీయా?
ఇంక రేపు సండే స్పెషల్ కదా, రేపు సండే ఉదయం లేవగానే మటన్ తీసుకొస్తాను. ఇంకా మటను షేర్వా చేయి, చికెన్ చికెన్ షేర్వా చేయొచ్చు, మటన్ షేర్వా ఏదో ఒకటి, మటన్ కానీ చికెన్ కానీ తీసుకొస్తాను. ఏది తీసుకొచ్చినా మసాలా కొంచెం ఎక్కువ వేసి ఘాటుగా చారు చేయి. దోశల్లో వేసుకొని తింటే దోశలు మెత్త మెత్తగా నానిపోయి నోట్లో పెట్టుకుంటే కరిగిపోవాలి.
దోశలో షేర్వా వేసుకుని తింటే చాలా బాగుండిద్దండి అసలుకి.
నీకు ఇంత చెప్పాను కదా, ఏదో కప్పు ఏదైనా కప్పు ప్రయోగం చేసే కప్పు ఇది ఇక్కడ ఉంది కదా, ఇదిగో దీనిలో కొంచెం వాటర్ పోసుకొని, వాటర్ పోసుకున్న తర్వాత ఈ పిండి ఉంది కదా, ఈ పిండి రెండు గంటలు వేసుకుంటున్నాను నీళ్ళలో.
వాటర్ పోసుకొని.
నీళ్ళు వేసుకుంటే కొంచెం పలసంగా అవుతుంది.
అవును అవునవును.
ఇప్పుడు పట్టిన పిండి కదా ఇది, ఇప్పుడు ఇప్పుడు పోతేనో గట్టిగా పిల్లలకి తింటలా అట్లాగా అప్పడాలు లాగుంటున్నాయి.
అవును.
అందుకని చెప్పేసి ఇగో ఇలాగ మెత్తగా ఇలా పలసంగా అయింది కదా, పలసంగా వాటర్ అయితే ఇలా పెట్టుకొని కొంచెం వాటర్ వేసుకొని వేసుకున్న తర్వాత ఇంకా ఇగో ఇది పోసేయడమే.
ఆహా.
ఇటు పోసేసి ఇంక ఇటు రౌండ్ కంటే వచ్చేస్తుంది.
ఇదేందో చాలా బాగుంది బావ అసలుకి కొత్తగా.
అదిగో మొత్తం ఇంకా స్ప్రెడ్ అయిపోయింది కదా. కొంచెం నూనె వేసుకొని మూత పెట్టేసుకుంటే ఇంత దోశ తీసి ఇంత దోశ తీసి ఇంతగా దోశ తీసే చూసావా, అలా వచ్చింది.
పై పైన. సరే బావ మరి. మా ఆయన కాడైతే చాలా ఉన్నాయండి చేయాల్సినవి మొత్తం అయితే రోజు చే ఆహా, అసలు చేసి పెట్టట్లా నువ్వు.
నువ్వు నన్ను గుర్తించట్లా, గుర్తించు ఈసారి నుంచి ఇంకా రేపు పుడితే పిల్లడు అమ్మాయి ఎవరో పుడితే ఇంకా నేను చేసి పెట్టడం, నువ్వు తింటమే ఇంకా.
సరేనండి, మా ఆయన అయితే చాలా బాగా దోశ చేశాడు కదా. ఇంకా మక్కాయి నేనైతే మొత్తం కల్లేపు మొత్తం చల్లేసుకున్నాం. రేపు పొద్దునకైతే ఇంకా చాలా బాగుండబోతుంది. ఇంక ఉదయం లేగొట్టడం, టిఫిన్ చేసేసుకోవటమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియో మంచి వీడియోతో కలుద్దాం.